ఏఐసిసి వస్తున్నారు. ఆ కార్యక్రమం అంతా వాళ్ళు వస్తారు. జస్ట్ నేను కోఆర్డినేట్ చేయడానికి వచ్చాను. మీరు చెప్పలేదు, వాళ్ళందరూ ఉన్నారు, ఇంకా వస్తారు చాలా మంది. ఇప్పుడు అందాక మీ ప్రెస్ మీట్ మీరు చేస్తే రేపు మనం కొంత చాలా సీనియర్ ఆవిడ. పాప భర్త వచ్చి దేబెట్టి వచ్చాడు.
అవునా?
పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ దానికి వచ్చారు. ఆమె రావటానికి ముఖ్య కారణం ఏంటంటే, రేపు ఇరవై ఏడున ఆల్ ఇండియా మహిళా ప్రెసిడెంట్ గారు శోభా ఓజా గారు విశాఖపట్నం మొత్తం
Sorry for the delay. Print media వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఫస్ట్ టైం నేను విశాఖపట్నం వచ్చినందుకు మీ సపోర్ట్ చేస్తున్న విధానానికి ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి I'm we are really thankful from the Congress party. మీరు మీ సహకారం ఎప్పుడు ఇలానే ఉండాలి కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి కోరుకుంటూ, ఈ రోజున నేను విశాఖపట్నం రావటానికి ముఖ్య ఉద్దేశం మా ఏఐసిసి ఆల్ ఇండియా మహిళా అధ్యక్షురాలైనటువంటి శోభా ఓజా గారు ఈ రాష్ట్ర పర్యటనకి, అన్ని రాష్ట్రాల పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా విచ్చేస్తున్నారు. ఇరవై ఏడో తారీఖు ఖరారైంది. ఆవిడ ఉదయం మార్నింగ్ ఏడు గంటలకి ఫ్లైట్కి వచ్చి ఆ రోజున ఇక్కడ జరగబోయే కార్యక్రమాల్లో, అంటే మహి ఆంధ్రప్రదేశ్ మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టబోయే కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి వెన్యూ దస్పల్లా మేము ఫిక్స్ చేయటం, వేదిక దస్పల్లా ఇక్కడ ఫిక్స్ చేయటం జరిగింది.
వే- వేదిక.
దీనికి ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి కూడా మహిళ మహిళలందరూ కూడా పార్టిసిపేషన్ ఉంటుంది.